సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే.
శ్రీ వరలక్ష్మి నమోస్తుతే. పరమ పావనమైన శ్రావణ మాసంలో శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం అనేది ప్రత్యేక నియమంగా చెప్పబడుతున్నది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆరాధనకు చాలా ప్రత్యేకంగా చెప్పబడుతున్నది. ఒక్కొక్క రోజుకి కూడా ఒక్కొక్క గ్రహము, గ్రహదేవత, అధిదేవత, ప్రత్యదేవత అని ఉంటాయి. కనుక ఆ రోజున కానీ ఆ అధిదేవత ప్రత్యదేవత సహితంగా ఆరాధన చేసినట్లయితే అభీష్ట సిద్ధులు లభిస్తాయి. ఇక శుక్రవారానికి భృగువారము అని ఒక పేరున్నది. లక్ష్మీదేవికి భార్గవి అని పేరున్నది. భృగు అనబడేవాడు ఒక ప్రజాపతి. ఆ భృగు అనబడే ప్రజాపతికి ఖ్యాతి అనబడే దివ్యకాంతకి కలిగిన సంతానమే లక్ష్మీదేవి. అందుకు భార్గవి అని చెప్పబడుతున్నది. ఆ లక్ష్మీదేవి నారాయణ్ణి వివాహమడినది. ఆ తల్లి మహాలక్ష్మిగా వైకుంఠలోకంలో నారాయణ్ణి సేవిస్తూ ఉంటుంది. అందుకు భృగు మహర్షి యొక్క పుత్రికి గనక, ఇతడు ప్రజాపతి కూడా, అందుకు భృగు యొక్క పుత్రికి గనక భార్గవి అని అమ్మవారికి పేరు. ఈ శుక్రవారానికి ఇంద్రుడు అధిదేవతగా చెప్పబడుతుంటాడు. ఇంద్ర అంటే ఐశ్వర్యవంతుడు అని అర్థం. ఇందిరా అని అమ్మవారికి పేరు. అది కూడా ఐశ్వర్య స్వరూపుని అర్థం. అంటే ఇంద్రుడు ముల్లోకాలకి అధిపతి, కానీ అతడికి ఐశ్వర్యాన్ని ప్రసాదించింది అమ్మవారు. ఆ లక్ష్మీనారాయణుల కటాక్షం చేతనే ఇంద్రుడు ముల్లోకములు ఏలగలిగేటువంటి సమర్థతని సంపాదించాడు, సంపదని సంపాదించాడు. అది అమ్మవారి కటాక్షము. ఆ తల్లి కడకంటి చూపుల చలువు వల్లనే అతనికి కలిమి లభించింది. అందుకే ఎవరైనా సంపద కావాలన్నా సమర్థత కావాలన్నా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అసలు ఈ తల్లికి అనేక పేర్లున్నాయి. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. అన్నమాచార్య కూడా కీర్తనలో జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి బరపితివమ్మ అంటాడు ఇక్కడ. ఓ తల్లి, నువ్వు జయలక్ష్మి, వరలక్ష్మి, వీరలక్ష్మివి అని. సృష్టిలో లక్ష్మీ శబ్దము ఐశ్వర్యాన్ని, సమర్థతని తెలియజేస్తున్నది. ఎక్కడైనా ఒక శోభ కానీ, కాంతి కానీ, కళ కానీ, ఐశ్వర్యం కానీ, గొప్పతనం కానీ కనబడితే అది లక్ష్మీ స్వరూపము. ఈ గొప్పతనాలు, ఈ సంపదలు కూడా మన నిర్వాకాల వల్ల వచ్చేవి కావు. మన యొక్క సత్కృత్యాల వల్ల భగవంతుడు అనుగ్రహించి అందించేవే. ఆయన అనుగ్రహం ద్వారా లభించే ఆయన యొక్క విభూతులివి. కనుక సృష్టిలో ఏ సంపదను చూసినా, ఏ గొప్పతనాన్ని చూసినా అది భగవంతుని యొక్క విభూతి అని తెలుసుకోగలగాలి. ఆ విభూతినే లక్ష్మీదేవి అని అంటారు. ఆ లక్ష్మీయే వరము. వరము అనే మాటకు అనేక అర్థములు ఉన్నాయి. ఒకటి, వరము అంటే గొప్పది అని. అలాగే వరము అంటే కోరిక, కోరదగినది, కోరుకునేది అని అర్థం. కనుక మనం ఏది కోరుకుంటామో అది వరం.
పైగా కోరిక అనేది అవసరం బట్టి ఉంటుంది. ఎప్పటికీ ఏది అవసరమో అది మనం కోరుకుంటూ ఉంటాం. అలా మన సృష్టిలో ఏది కోరుకుంటున్నామో అదే అమ్మవారి యొక్క స్వరూపము. ఈ కోరుకున్నవన్నీ ఇచ్చేది ఆ తల్లి. ఆకలికి అన్నం కోరుకుంటాం, దాహానికి నీరు కోరుకుంటాం. ఈ దాహం తీర్చే శక్తి ఆ నీటిలో ఉన్నది, ఆకలి తీర్చే శక్తి అన్నంలో ఉన్నది. ఆ శక్తినే పరాశక్తి అంటున్నాం, జగదంబ అంటున్నాం. కనుక మనం కోరుకున్నది ఎందుకు కోరుకుంటున్నామంటే దానివల్ల మనకు కావాలనుకుంటున్నాం, దానివల్ల ఒక తృప్తి పొందుతున్నాం. ఆ తృప్తి పొందించే శక్తి ఆ వస్తువులో ఎవరు పెట్టారు? ఆ శక్తిని మనం అమ్మవారు అంటున్నాం. కనుక నా పరాశక్తిని మనం ఇక్కడ వరలక్ష్మి అంటున్నాం. పై కోరుకోవడం కూడా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కటి ఉంటుంది. పసిపిల్లవాడికి మిఠాయి పదార్థాలే పెద్ద కోరిక, అంతకంటే చదువుకునేవాడికి విద్యయే వరము, ఉద్యోగాదులు చేసేవాడికి అందులో గొప్పతనమే వరము. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది. దరిద్రుడికి ధనమే వరము, జ్ఞానికి జ్ఞానమే వరము. అందుకే ఆ తల్లి ఎవరెవరి స్థాయికి ఏమేమి కావాలో వాటిని అనుగ్రహిస్తున్నది వాళ్ళ వాళ్ళ యోగ్యతలను అనుసరించి. అందుకే వరలక్ష్మి అనే మాట అది ఎవరికైనా వర్తిస్తున్నది. పైగా వరలక్ష్మి ఆరాధనలో ప్రత్యేకత ఏమిటంటే ఒక కలశంలో వరలక్ష్మిని ఆరాధన చేయడం. కొందరు ఆ కలశంలో జలం పోసి దానిలో పంచ పల్లవాలు పెట్టి దానిపై కొబ్బరికాయ పెట్టి దానిపై వస్త్రం పెట్టి పూజ చేస్తారు. అయితే తర్వాత తర్వాత అలంకారాల కోసం ముఖాలు మొదలైనవన్నీ పెట్టడం కనబడుతోంది తప్ప కలశ స్థాపనమే ఆరాధన అనేది. ఇక్కడ మనం గమనించవలసింది, కొందరు జలములు పోస్తే కొందరు బియ్యం పెడతారు. రెండు కూడా శుభస్వరూపములే ఇక్కడ చెప్పబడుతున్నాయి. జలమైనా బియ్యమైనా సౌమ్యమైనటువంటి చంద్రలక్షణాన్నే తెలియజేస్తుంటుంది. ఇక్కడ మన భారతీయుల విజ్ఞానాన్ని ఒక్కసారి గమనించాలి. యొక్క రూపాన్ని మాత్రమే ఆరాధించము, విగ్రహాన్ని మాత్రమే కాకుండా మనం భగవచ్చక్తిని అనేక విధాలుగా పొందడానికి ప్రయత్నం చేస్తాం. అది యంత్రం కావచ్చు, మంత్రం కావచ్చు, కలశం కావచ్చు, పసుపు ముద్ద కావచ్చు. పసుపు ముద్దలో గణపతిని, పసుపు ముద్దలో గౌరీదేవిని ఆరాధించే సంస్కారం కూడా మనకున్నది. అలా కలశం అన్నప్పుడు ఈ సమస్త బ్రహ్మాండములకి ప్రతీకగా చెప్పబడుతున్నట్టు అలాంటి దాని యందు వ్యాపించినటువంటి విష్ణుతత్వాన్ని మనం ఆరాధన చేస్తున్నాం. కానీ కలశంలో ఏ దేవతనైనా మనం ఆవాహించి ఆరాధించడం అనేది మన విజ్ఞానంలో ఒకటి. కానీ భగవచ్చక్తిని పొందడానికి కలశాలు, లింగాలు, సాలగ్రామాలు, రకరకాల ప్రక్రియలు. అలాగ కలశ స్థాపన చేసి ఆ కలశమునందు భగవచ్చక్తిని ఆవాహన చేసి ఆరాధన చేస్తాం. కనుక లక్ష్మి అనబడే ఏ శక్తి ఉన్నదో అది మన అభీష్టమును నెరవేర్చడానికి గాను ఈ ఆరాధన చేయడం జరుగుతున్నది. గురువారం సాయంత్రకంలా ఇల్లు శుభ్రం చేసుకుని మామిడి తోరణాలు పెట్టుకుని గుమ్మానికి పసుపు కుంకాలు అలంకరించుకుని శుక్రవారం ప్రాతకాలంలో తాము శుద్ధులై లక్ష్మీదేవిని ఆరాధించి ఒక పాయసము, ఒక దధ్యోదనము నైవేద్యం పెట్టుకోవడం ఒక మంచి అలవాటు చేసుకోగలిగితే ఆ ఇంట ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. అందున ఈ శ్రావణ మాసం అత్యంత ఉత్కృష్టమై, అందున ఈ శుక్లపక్షం ఆ సంపూర్ణమైన చంద్రకళలకి సంబంధించినటువంటి పక్షం కనుక ఈ పక్షం నాడుగాను అమ్మవారిని ఆరాధన చేస్తే మనం దివ్య ఫలితాలు పొందుతాం. సులభంగా లక్ష్మీ కటాక్షం పొందడానికి పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన అద్భుతమైన ప్రక్రియే ఈ శ్రావణ శుక్రవార వ్రతం. ఇది కేవలం అలంకారాల ఆడంబరాల వ్రతం అనుకోకుండా లక్ష్మీతత్వాన్ని తెలుసుకుని ఆ తల్లి అనుగ్రహం చేతనే ఎవరైనా ఏదైనా పొందగలరు. తల్లి మనల్ని చూడాలంటే తల్లిని మనం చూడాలి.
అందుకే దేవతలు మాత్రమే అమ్మకి పట్టాభిషేకం చేశారు. అమ్మవారు నారాయణ వక్షస్థలంలోంచి అనుగ్రహించింది. దిగ్గస్తిభిః కనక కుంభ ముఖావసృష్ట స్వర్వాహిని విమల చారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. అమృతము అనగా ఆనందము, అమృతమనగా అభీష్టము, అమృతమనగా మోక్షము. ఈ మూడింటిని ప్రసాదించే ఆ వరలక్ష్మికి నమస్కరిస్తూ సర్వం శ్రీ లక్ష్మీ చరణారవిందార్పణమస్తు.